కాకాని గోవర్ధన్ రెడ్డికి మంత్రి అయ్యాక కళ్లు నెత్తికెక్కాయని సర్వేపల్లి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కుమారుడు రాజగోపాల్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరకవిపూడి గ్రామంలో టీడీపీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయనకు గ్రామంలో ఘన స్వాగతం లభించింది. ఇంటింటికి వెళ్లి వైసీపీ అరాచకాలను వివరించారు. టీడీపీ అధికారంలోకి వస్తే అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తామంటూ టీడీపీ మేనిఫెస్టోను వివరించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు. కాకానిపై విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో సన్నారెడ్డి సురేష్ రెడ్డి, వేనాటి జితేందర్ రెడ్డి, మారంరెడ్డి శిరీష్ రెడ్డి, ముసలి నాగరాజు, నెలిపూడి సుధాకర్, ఆమారి సీనయ్య, కోవూరు సుబ్బారావు, వెలిసిరి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు, ఊరంతా కదిలొచ్చింది, బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఏ వీధికి వెళ్ళినా, ఏ కాలనీకి వెళ్ళినా, హరిజన వాడికి వెళ్ళినా, గిరిజన వాడికి వెళ్ళినా, ముస్లిం ఈస్ట్ కాలనీ, ముస్లిం కాలనీ, ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడతా ఉన్నారు. అందరికీ సోమిరెడ్డి గారు సుపరిచితులే. 30 ఏళ్లుగా సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న వ్యక్తే. ఇది ఎప్పుడు సోమిరెడ్డి గారిని ఎప్పుడు ఆదరిస్తూ వస్తూనే ఉన్నాను. ఇప్పుడు కూడా అదే విధంగా ఏ ఇంటికి వెళ్ళినా కూడా అదే చెప్తా ఉన్నారు మహిళలందరూ, ఖచ్చితంగా సోమిరెడ్డి గారిని గెలిపించుకుంటాం, పోయినసారి జరిగిన తప్పు జరగనేమో అని చెప్పి చెప్తా ఉన్నారు. మనకి ఒక తమాషైన విషయం ఏంటంటే, ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు, ఇక్కడ బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు మమ్మల్ని ఊరేగింపులో తిప్పుతా ఉన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ ఊరికి వచ్చినప్పుడేమో వాళ్ళ సొంత మనుషులే ఏదో తిరగబడ్డారని చెప్పి ఆయన తరిమి కొట్టారని చెప్పి తెలిసింది. మరి అట్లాంటి విషయాలు ఆయనకి, అట్లాంటి పరిస్థితులు ఆయనకి ఎందుకు వచ్చాయో ఆయనే ఆలోచించుకోవాలి. అంటే 5 ఏళ్ళు రాజకీయం, నేను పవర్లో ఉన్నాను, నేను మంత్రి అయ్యాను అని చెప్పి ఆయన కళ్ళు నెత్తికెక్కినట్టున్నాయి. ఆయన ఈ 30 ఏళ్ళు జీవితకాలం ఆయనే వాళ్ళే పవర్లో ఉంటారు అనుకున్నారో ఏంటో కానీ ప్రజల్ని మాత్రం ఇబ్బందులు పెట్టారు. ఇక్కడ తెలుగుదేశం కార్యకర్త ఒకరు స్ట్రాంగ్గా ఉన్నాడు అంటే వాళ్ళని ఇబ్బందులు పెట్టాలి. ఎక్కడన్నా ఉద్యోగాలు చేసుకుంటా ఉంటే, ఈ చుట్టుపక్కల కంపెనీల్లో ఉద్యోగాలు చేసుకుంటా ఉంటే వాళ్ళని ఉద్యోగాల నుంచి తీసేయాలి. ఇటువంటి రాజకీయాలు మేము ఎప్పుడూ చూడలే. సర్వేపల్లి నియోజకవర్గం చాలా ప్రశాంతమైన నియోజకవర్గం, నెల్లూరు జిల్లా కూడా చాలా ప్రశాంతమైన నియోజకవర్గం జిల్లా. ఈ 5 ఏళ్లు మాత్రమే ఈ విధంగా హెరాస్మెంట్ రాజకీయంగా కానీ, లేకుంటే డబ్బుల కోసంగా ఇక్కడ ఒక గిరిజన కాలనీకి వెళ్తే అక్కడ కూడా చెప్తా ఉన్నారు, 119 ఎకరాలు ఎస్సీలకు సంబంధించిన ఎకరాలు భూములు ఉంటే ఆ భూములు కూడా కొట్టేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదృష్టవశాత్తు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఆ భూములు కాపాడి సోమిరెడ్డి గారు మళ్ళీ ఆ ఎస్సీలకే ఇచ్చే ఏర్పాట్లు చేస్తారు. మరొక 5 ఏళ్లు కానీ మళ్ళీ పోయినసారి 2019లో జరిగినట్టు కానీ తప్పు జరిగి మళ్ళీ కానీ వాళ్ళకి పవర్ ఇస్తే ఈ కొత్త ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొస్తా ఉన్నారు. పేద ప్రజలకున్నే అరెకరా ఎకరా కూడా కొట్టింది. దానికి సంబంధించి కూడా ప్రజల్ని అప్రమత్తం చేస్తా ఉన్నాము. దయచేసి మరొకసారి వైసీపీ నాయకులు చెప్పే మాటలకి నమ్మొద్దు, మోసపోవద్దు అని చెప్పి ప్రతి ఒక్కరిని మేము అప్రమత్తం చేస్తున్నాం. ఈసారి బ్రహ్మరథం పడుతున్నారు, బ్రహ్మాండంగా సోమిరెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. 20 ఏళ్ల తర్వాత అసెంబ్లీలోకి ఎమ్మెల్యేగా ఎంటర్ అవబోతా ఉన్నారు. మా జిల్లాలో నాలుగోసారి మంత్రి అయింది ఇప్పటి వరకు ఎవ్వరూ లేదు. ఆ రికార్డు కూడా సోమిరెడ్డి గారే బద్దలు కొట్టబోతా ఉన్నారు.
94 కంటే ఎక్కువ మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. Thank you so much. నమస్కారం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.